దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ పట్ల దేవుని నిర్ణయము మారదు. మనుషులు నిర్ణయించుకున్న దాన్ని మార్చుతారు కానీ, మనుషులు చేయవలసినటువంటి పనిని మార్చుకుంటారు కానీ, దేవుడు మాత్రము నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ సంఘము పట్ల ఒక నిర్ణయము నిర్ణయించి ఉన్నాడు. ఆయన దానిని మార్చడు. ప్రవచనములైన నెరవేరకుండా నిరర్థకములైతే కానీ దేవుని నోట నుండి వచ్చినటువంటి మాట మాత్రము అది నెరవేరుతుంది, నిరర్థకము కాదు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనము, దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయన సంకల్పమును బట్టి ముందుగానే ఆయన నిర్ణయించినటువంటి తన పని నిమిత్తమై ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను కూడా ఆయన మీ పట్ల జరిగించుచున్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని నిర్ణయాన్ని పాడు చేస్తూ ఉన్నారో వారి వైపు దేవుని ముఖము అంట విరోధముగా ఉన్నది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకనే యోనా గ్రంథములో వాక్యం ఈ రీతిగా ఉంది కదా. ఆ యొక్క మొదటి యొక్క అధ్యాయములో మొదటి వచనములో వాక్యం ఏమంటుందంటే, యెహోవా వాక్కు అమితై కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. ఈ మాట దేవుడు యోనాకి చెప్పుచున్నాడు. అలా నిర్ణయించాడు దేవుడు. యోనా నినివే పట్టణమునికి వెళ్లకుండా తర్షీషునకు పారిపోయాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకు ప్రయాణము కొనసాగిస్తూ ఉన్నాడో అక్కడ దేవుని యొక్క కార్యము చూడండి. తన నిర్ణయము మార్చుకోడు కదా, ఆయన సంకల్పము మారదు కదా. చూడండి యోనా పట్ల ఏం జరిగిందో అక్కడ మొదటి అధ్యాయము 17వ వచనములో, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యపు యొక్క కడుపులో నుండెను. దేవుని బిడ్డలారా, దేవుడి ప్రణాళికను మార్చాలని ఏ నరుడు చూసినా, ఆయన ప్రణాళికను ఆయన మార్చుకోలేడు. ఎలాగైనా సరే ఆ మనుషుని ద్వారా ఆ యొక్క నిర్ణయాన్ని, దేవుడి యొక్క నిర్ణయాన్ని ఆయన జరిగించుకుంటాడు. నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకు ప్రయాణము వెళ్తున్నటువంటి యోనా పరిస్థితి ఏమైందండి? మత్స్యపు కడుపులో 3 దినములు ఉన్నాడు. ఆ మత్స్యపు కడుపులో ఉండి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఎందుకు ప్రార్థన అంగీకరించి ఉన్నాడు దేవుడు? తన నిర్ణయము మార్చుకోడు కాబట్టి, తన సంకల్పం అక్కడ జరగాలి, తన చిత్తము అక్కడ నెరవేరాలి కాబట్టి యోనా ఎక్కడ ఉండి ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థన ఆయన విన్నాడు. దేవుని బిడ్డలారా, విన్న తర్వాత చూడండి ఎంత అద్భుతం జరిగిందో. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఎంత అద్భుతమండి, ఎంత అద్భుతమండి. మరణంపు యొక్క నోటిలోనికి వెళ్ళాడు యోనా, మరలా అది బయటికి కక్కివేసింది. దేవుని బిడ్డలారా, దేవుని నిర్ణయము మార్చడము అనేది ఎవరి తరము కాదు. నీ కుటుంబంలో దేవుని నిర్ణయం ఒకటి ఉంది, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని నిర్ణయం ఒకటి ఉంది, దేవుని సంకల్పం ఒకటి ఉంది, మీ సంఘంలో దేవుని సంకల్పం ఉంది, దేవుని నిర్ణయం ఉంది. అది ఎవ్వరు ఎన్ని ప్రయోగాలు చేసి దాన్ని మార్చాలని చూసినా, ఎవ్వరు వారి యొక్క తలంపులని మార్చివేయాలని చూసినప్పటికీ కూడా దేవుడు మాత్రము దాన్ని నెరవేరుస్తాడు. దేవుడు మాత్రము దాన్ని జరిగిస్తాడు. అవసరమైతే దాన్ని తారుమారు చేయాలన్నటువంటి మనుషులని ఎవరి ద్వారానైతే ఆ నిర్ణయాన్ని నెరవేర్చుకోవాలనుకుంటూ ఉన్నాడో శిక్షించైనా సరే దేవుడి నిర్ణయాన్ని ఆ కుటుంబములో లేక సంఘములో ఆయన జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, అంతగా దేవుడు యోనా విషయములో ఆ యొక్క నినివే పట్టణం గురించి ఆయన అక్కడ తన నిర్ణయాన్ని జరిగించుకొని ఉన్నాడు. ఈరోజు దేవుడు మీ కుటుంబంలో కూడా దేవుడు మీ పట్ల ఉన్నటువంటి నిర్ణయాన్ని నెరవేర్చాలని చూస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, యెషయా గ్రంథము 52వ అధ్యాయము మొదటి వచనములో ఎంత చక్కగా ఉందంటే, సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములు ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందని వాడొక్కడైనను అపవిత్రుడొక్కడైనను నీ లోపలికి రాడు. దేవుడు నిర్ణయించినాడు, ఏ శత్రువైనా ఏదైనా సరే లోపలికి రాడు అని చెప్పేసి అని దేవుడు నిర్ణయించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని తలంపులు మీ కుటుంబంలో, మీ సంఘంలో నెరవేరబోతూ ఉన్నాయి. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు 40వ కీర్తన 5వ వచనములో చక్కగా దేవుడి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలును, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పుదుననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. దేవుని నిర్ణయాలు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ సంఘము పట్ల లెక్కకు మించినటువంటి నిర్ణయాలు ఉన్నవి. ఆ నిర్ణయాలన్నింటినీ కూడా ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆ రీతిగా నీ ఎడల, నీ కుటుంబం ఎడల గొప్ప కార్యము దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అదే. 40వ కీర్తన 5వ వచనము, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. దేవుని ఒక కార్యములు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ సంఘం పట్ల నిండారుగా జరుగునుగాక. ఆమేన్.